నమస్కారం. సోమవారం పరమేశ్వరుడికి ప్రీతిపాత్రమైన రోజు. సోమవారం సందర్భంగా శివానుగ్రహం సంపూర్ణంగా కలగాలంటే తప్పకుండా స్నానం చేశాక పూజ గదిలో దీపం వెలిగించి ఒక ప్రత్యేకమైన శ్లోకాన్ని 21 సార్లు లేదా 11 సార్లు చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః. ఈ శ్లోకం చదువుకుంటే పరమశివుడు అనుగ్రహించి కుటుంబంలో సభ్యులందరికీ అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని కలిగింపజేస్తాడు. అలాగే కుటుంబంలో సభ్యులందరికీ అదృష్టము ఐశ్వర్యము అందిపుచ్చుకోవాలంటే కొన్ని ప్రత్యేకమైన వస్తువులను గృహంలో ఏర్పాటు చేసుకోవాలి. ఆ వస్తువుల్లో ముఖ్యమైనటువంటిది పిల్లన గ్రోవి, అంటే ఫ్లూటు. ఎవరైనా సరే ఇంట్లో ఏ గది ముందు భాగంలో అయినా సరే 45 డిగ్రీల కోణంలో రెండు పిల్లన గ్రోవులు వ్రేలాడదీయాలి. రెండు ఫ్లూట్లు 45 డిగ్రీల కోణంలో ఇంట్లో ఏ గది ముందు భాగంలో వేలాడదీసినా సరే ఆ ఇంట్లో అదృష్టము ఐశ్వర్యము తొందరగా కలుగుతాయి. అలాగే నెమలి ఈకలకు కూడా అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని కలిగింపజేసే శక్తి ఉంటుంది. అందుకే ఆంగ్ల అక్షరము వి అనేటటువంటిది వచ్చే విధంగా రెండు నెమలి ఈకలను పసుపు రంగు దారంతో ఇంట్లో ఏ గది ముందైనా సరే వేలాడదీస్తే చాలా మంచిది. ప్రత్యేకంగా ఇంట్లో పిల్లలు బాగా చదువుకోవాలంటే, విద్యారంగంలో బాగా రాణించాలంటే రెండు నెమలి ఈకలు ఆంగ్ల వి అక్షరం వచ్చే విధంగా ఒక పసుపు రంగు దారంతో మీ పిల్లలు చదువుకునే గది ముందు భాగంలో వేలాడదీయండి. దీనివల్ల పిల్లలకి విద్యలో ఏకాగ్రత పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, చక్కగా చదువుకుంటారు. అలాగే రామటెంకాయ అని ఒక ప్రత్యేకమైనటువంటి వస్తువు ఉంటుంది. దీన్నే లఘు కొబ్బరికాయ అనే పేరుతో కూడా పిలుస్తారు. కుంకుడుకాయ పరిమాణం నుంచి ఉసిరికాయ పరిమాణం వరకు ఈ రామటెంకాయ అనేటటువంటిది మనకు లభిస్తుంది. ఈ రామటెంకాయ అంటే లఘు కొబ్బరికాయ ఇంట్లో పూజ గదిలో సింధూరం డబ్బాలో ఉంచడం ద్వారా కూడా గృహంలో సభ్యులకి అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తుంది. అలాగే ఎవరైనా సరే భోజనం చేసేటటువంటి పళ్ళెము వెండి పళ్ళెమైనట్లయితే వాళ్ళకి చంద్రుడి బలం విశేషంగా కలుగుతుంది. వెండి పళ్ళెంలో ఆహారం స్వీకరిస్తే చాలా మంచిది. వెండి అంటే నవగ్రహాల్లో చంద్రుడికి ప్రియమైనది. దానివల్ల చంద్రబలం పెరిగి మనసు స్థిరంగా ఉంటుంది, ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. అయితే ఈ వెండి పళ్ళానికి ఇంకా అద్భుతమైన శక్తి రావాలంటే ఆ వెండి పళ్ళెం మీద కొన్ని అక్షరాలు చెక్కించుకోవాలి. అలా చెక్కించుకున్నట్లయితే అది అక్షయ పళ్ళెం అవుతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఎవరైనా సరే ఆహారం స్వీకరించేటటువంటి వెండి పళ్ళానికి మధ్య భాగంలో శ్రీం అనే అక్షరం చెక్కించుకోండి.
ఆ పళ్ళానికి నాలుగు వైపులా క్లీం అనే అక్షరం చెక్కించుకోండి. పళ్ళెం మధ్యలో శ్రీం అనే అక్షరం, పళ్ళానికి నాలుగు వైపులా క్లీం అనే అక్షరం చెక్కించుకొని ప్రతిరోజు కూడా ఆహారం స్వీకరించే ముందు ఆ పళ్ళానికి నమస్కారం చేసుకుని ఆ పళ్ళెల్లో ఆహారం స్వీకరిస్తూ ఉంటే అన్నపానాలకు లోటు ఉండదు. కుటుంబంలో సభ్యులందరికీ చక్కటి సర్వతోముఖాభివృద్ధి ఏర్పడుతుంది. అలాగే ఇంట్లో అభయహస్తాన్ని ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. మనం ఏ భగవంతుడి రూపును చూసినా సరే ఆ భగవంతుడు అభయముద్రలో ఉంటాడు. అంటే అభయహస్తానికి అంతటి శక్తి ఉంటుంది. కాబట్టి ఏదైనా లోహంతో తయారు చేయబడినటువంటి ఈ అభయహస్తం ఆశీర్వదిస్తున్నట్లుగా ఉన్నటువంటి హస్తం బొమ్మను మీ ఇంట్లో ఏర్పాటు చేసుకోవటం ద్వారా గృహంలో సభ్యులందరికీ సమస్త శుభాలు కలుగుతాయి. అలాగే ఇంటి పై భాగంలో జెండా ఉంటే చాలా మంచిది. అది కూడా కాషాయం రంగులో ఉన్నటువంటి ఒక జెండాను త్రికోణం ఆకారంలో ఉన్నది ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. ఏదైనా కాషాయం రంగు వస్త్రాన్ని త్రికోణాకారంలో కత్తిరించి దాన్ని ఒక జెండాలాగా ఇంటి పైభాగంలో ఏర్పాటు చేసుకుంటే కూడా ఇంటికి అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయి. అలాగే ఇంటికి రెండు వైపులా గర్జిస్తున్నటువంటి సింహాల బొమ్మలు ఉన్నట్లయితే నరపీడ, దృష్టి దోషం, శత్రుబాధలు వీటన్నిటి నుంచి బయటపడవచ్చు. అలాగే మనోభీష్టాలు నెరవేరాలంటే, ధనపరంగా కలిసి రావాలంటే రెండు ఎద్దు బొమ్మలు, వృషభాల బొమ్మలు ఇంటి సింహద్వారానికి రెండు వైపులా ఏర్పాటు చేసుకోవాలి. వృషభాల బొమ్మలు సింహద్వారానికి అటు ఇటు ఉంటేనేమో మనోభీష్టాలు నెరవేరుతాయి. గర్జిస్తున్న సింహాల బొమ్మలు ఉంటే శత్రుబాధలు తొలగిపోతాయి, దృష్టి దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఇలా గృహంలో ప్రత్యేకమైనటువంటి వస్తువులను ఏర్పాటు చేసుకోవటం ద్వారా అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఓంకారము, స్వస్తిక్కు, త్రిశూలము ఈ మూడు చాలా శక్తివంతమైనవి. అందుకే రాగి లోహంతో కానీ పంచలోహాలతో కానీ చేసిన ఓంకార స్వస్తిక్ త్రిశూలాన్ని మీ పూజ గదిలో ఏర్పాటు చేసుకోవటం ద్వారా కూడా కుటుంబంలో సభ్యులందరికీ అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇలా ప్రత్యేకమైనటువంటి వస్తువులు గృహంలో ఏర్పాటు చేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. అలాగే సోమవారం సందర్భంగా శివానుగ్రహం సంపూర్ణంగా కలగాలంటే ఇంట్లో పూజ గదిలో దీపారాధన చేశాక పరమశివుడికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన శ్లోకాన్ని 21 సార్లు లేదా 11 సార్లు చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః. మంత్రజపం చేయండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.